భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్134 జయంతిని పురస్కరించుకొని ఒంగోలు కాంగ్రెస్ పార్టీ sc cell జిల్లా అధ్యక్షులు మన్నం ప్రసన్నరాజు ఆధ్వర్యంలో జిల్లా పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా పిసిసి ఉపాధ్యక్షులు శ్రీపతి ప్రకాశం, జిల్లా అధ్యక్షులు షేక్ సైదాబాబు ఉన్నారు. ఈ కార్యక్రమంలో కోఆర్డినేటర్ పాలపతి విజయేష్ రాజ్, రసూల్, సుదర్శన్ రవి, ఉంగరాల సీను, బొడ్డు సతీష్, యమన కోటేశ్వరరావు, పైనం మధు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్
జై భీమ్.
జై జై అంబేద్కర్ ఆశయాలు వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు కొనసాగిస్తాం, కొనసాగిస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు. జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్. వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు, వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్,
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు, వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు, వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను. జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ. వర్ధిల్లాలి.
పార్టీలు కానీ బయట చేసుకుంటారు, మన కాడ చేసుకుంటున్నామా? పార్టీ పార్టీ అన్ని పార్టీలు బయట చేసుకుంటారు.
ఈరోజు ప్రపంచ మేధావి నాలెడ్జ్ డేగా ప్రకటించి ప్రపంచం మొత్తం నాలెడ్జ్ డేగా ప్రకటించారు. ఎవరినైతే నాలెడ్జ్ డేగా ప్రకటించారో ఆయన భారతరత్న, అణగారిన కులాల ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయనకి ఘనంగా నివాళులర్పించాము. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ప్రతి గ్రామానికి నుండి పార్లమెంటు వరకు కూడా పరిపాలన ఎలా ఉండాలి, ఎవరు ఏం చేయాలి, ఈ రాష్ట్రాన్ని ఈ దేశాన్ని ఎలాగ అభివృద్ధి చేయాలని భారత రాజ్యాంగం రచించి ఈ భారతదేశానికి ఒక దిశ దశ నిర్ణయించాడు. అలాంటి మహోన్నత వ్యక్తి జయంతిని ఈరోజు ఘనంగా భారతదేశం మొత్తం అలాగే ప్రపంచ దేశాలు మొత్తం కూడా ఈరోజు ఐక్యరాజ్య సమితి కూడా జరుపుకుంటుందంటే ఎంతో గర్వించవలసిన విషయం. అలాంటి వ్యక్తి మన భారతదేశంలో పుట్టినందుకు మనందరం ఆయన వారసులుగా, ఆయన అభిమానులుగా అందరం బాధ్యతగా ఆయన జయంతిని జరుపుకోవాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి ఉత్సవాల సందర్భంగా ప్రకాశం జిల్లా ప్రజలకి అందరికి కూడా కాంగ్రెస్ పార్టీ sc cell తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి ఉత్సవాలు ఈరోజు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా ఈరోజు ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కూడా ఈరోజు ఆయన యొక్క చిత్రపటానికి పూలమాలలేసి అలాగే స్వీట్లు పంచి ఘనంగా ఆయన యొక్క జయంతి ఉత్సవాలని నిర్వహిస్తున్నటువంటి విషయం ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. జాతిపిత మహాత్మా గాంధీ గారు అలాగే అంబేద్కర్ గారు మనం చూసినట్లయితే ఈ దేశానికి వాళ్ళు ఒక దిశానిర్దేశం చేసినటువంటి పరిస్థితి. ఈరోజు అంటరానితన నిర్మూలన కోసం కానివ్వండి, ఈరోజు మన ప్రజాస్వామ్య దేశంగా భారతదేశం ఇంతవరకు మనగలుగుతుందంటే అది ఒక రాజ్యాంగం ద్వారా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టినటువంటి మరి రాజకీయ రాజ్యాంగ భిక్షను కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు మరి అన్ని వర్గాల వారికి ఓటు హక్కు కలిగిందంటే అది అంబేద్కర్ గారు పెట్టినటువంటి భిక్షని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. అలాగే ప్రజాస్వామ్య దేశంగా మనం మనగలుగుతున్నామంటే అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగం ద్వారానే ఈరోజు మనగలుగుతున్న విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నా. అలాగే అంబేద్కర్ గారి ఆశయ సాధనకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ గాంధీ గారి సిద్ధాంతాలని అలాగే అంబేద్కర్ గారి ఆశయాల్ని కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకెళ్తుందని చెప్పి మీ ద్వారా మేము తెలియజేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ sc cell ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి అంటరానితనంలో మగ్గిపోతున్నటువంటి జాతిలో పుట్టినా కూడా దాదాపు 34 డిగ్రీలు చదువుకొని ఆర్థిక శాస్త్రంలో కానీ, న్యాయశాస్త్రంలో కానీ, చరిత్ర శాస్త్రంలో కానీ, అట్లాగే మరెన్నో ఉన్నత చదువులు చదువుకొని తను చదువుకున్న విద్యనంతా కూడా భారత జాతిని, భారతదేశాన్ని చీకటిలో నుంచి వెలుగులోకి తీసుకొని రావడానికి తన జీవితాన్ని మొత్తం అర్పించుకొని గొప్ప సేవ చేసినటువంటి మహోన్నత నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి బడుగు బలహీన వర్గాలకే కాకుండా మహిళలకు అట్లాగే కార్మికులకు కూడా అనేక సంస్కరణల ద్వారా వారి జీవితాలను మెరుగుపరిచి ఆస్తిలో హక్కులు కల్పించి వాళ్ళకి మహిళలకు పురుషులకు ఒకే విధమైనటువంటి వేతన విధానం ఉండాలని చెప్పి ప్రతిపాదించి ఇలా అనేకమైనటువంటి సంస్కరణల ద్వారా ప్రతిపాదనల ద్వారా ఈ దేశాన్ని ముందుకు నడిపించినటువంటి గొప్ప నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి అటువంటి గొప్ప నాయకుడిని మనందరం స్మరించుకుంటూ ఆయన స్ఫూర్తిని